మాకు ఇక్కడ పరిస్థితి బాగాలేదు సార్. ముప్పై నా- మా అనాజ్పూర్ గ్రామానికి ముప్పై నాలుగు యూనిట్ కేటాయిస్తే అలా ము- నిన్న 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 మ- ము- మూడు వందల గొర్రెలు కొనుగోలు చేసిర్రు.
నలుగురు నాలుగు మందికి ఇచ్చింది సార్.
పదిహేను మందికి కొనుగోలు చేస్తే ఆ పదిహేను మందిలా నూట ఇరవై గొర్రెలని అనాజ్పూర్ కు ముఖ్య- మా- మా మంత్రి వస్తున్నాయని మీటింగ్ సక్సెస్ చేసుకుంటామని ము- ముప్పై ము- నూట ఇరవై గొర్రెలు పంపించిర్రు. ఇప్పుడు ఆ వాళ్ళ నూట ఇరవై గొర్రెలకు పైసలు కట్టలేదంట. ఇప్పుడు మమ్మల్ని పట్టుకురు. మా బస్సు కూడా పోనిస్తలేరు. మా బస్సు ఇక్కడే ఉంది, మా బస్సు కూడా పోనిస్తలేరు. మా పరిస్థితి ఏంది? మాకు ఇప్పుడు ఇలా మ- మధ్యాహ్నం ఒకటి అవుతుంది. పొద్దున సంది తిండి లేదు, తికాయం లేదు. చెప్పు, పిండి లేదు, తికాయం లేదు, ఏం లేదు. మాకు ఏం నాలుగు నాలుగు రోజులు అవుతుంది, తికాయం లేదు.
నాలుగు రోజులు అవుతుంది సార్ మేము ఇక్కడ వచ్చి. నాలుగు రోజులు తిండి లేదు, గిండి లేదు, నల్లమల్ల గుట్టాలో ఉంచుతున్నాం.
తల
ఇప్పుడు ఏంది మా గత
అసలు ఇక గొర్రెలే లేవు ఈడ అసలు.
గొర్రెలు లేవు, లవడ లేవు.
గొర్రెలు లేవు.
తలసాని శ్రీనివాస ప్రోగ్రామ్ సక్సెస్ అయితే నాలుగు యూనిట్లు తీసుకొని పోయారు అంతే. అలా ఏం లేదు, అంతా దూపే, అంతా దొంగలే అంతే.
నూట ఏం లేవు. మమ్మల్ని వచ్చి ఆగం చేసి ఈడ మేము ఏం బతకాలి, ఏం తినాలి? నా పిల్లలు పిల్లలు అంతా ఆగమైపోతురు మమ్మల్ని.
పదకొండు గంటలకు డాక్టర్ వస్తున్నారు ఇక్కడ. ఇక్కడ గొర్రెలు లేవు, లవడ లేవు.
నాలుగు రోజులు నాలుగు రోజులు వచ్చింది.
మేము ఏం లేవు. వద్దు, ప-